హలో అండి, నేను చూపిస్తున్నాయి మొక్కజొన్న బూరెలండి. నేను ఎలా ప్రిపేర్ చేశానో చూడండి. వందకి ఆరు మొక్కజొన్న పొత్తులు ఇచ్చారండి. పొత్తులు అంటారా, పొట్టలు అంటారా, కండెలు అంటారా, ఇంకా చాలా రకాలుగా ఒక్కొక్క ఏరియాను ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఈ ఇవి ఇన్ని గింజలు అయ్యాయండి. రెండు గ్లాసులు అయ్యాయి. వాటిని చెరిగాను, పీసులే ఒలిసానండి పొట్టల్ని. పొట్టు తీయాలి కదా పైన, మీకు తెలుసు కదా, పీస్ అంతా తీసేసి చెరిగేసాను. తరువాత రెండు గ్లాసులు గింజలు అయ్యాయి కదా, వాటికి హాఫ్ హాఫ్ గ్లాసు బెల్లం వేసానండి. ఎక్కువ వేయకూడదు, జోరయిందంటే గారి రాదు కదా, అందుకు దానికి సరిపడగానే వేసాను. స్వీట్ తక్కువగానే ఉంటుంది, ఎందుకంటే తక్కువ వేసాను బెల్లం కాబట్టి. ఇప్పుడు మిక్సీ పట్టేసానండి మెత్తగా. ఫ్రిడ్జ్లో పెట్టి గిన్నె తీసాను, మీరు అబ్జర్వ్ చేస్తారా? ఎందుకంటే కొంచెం జోరుగా ఉంది అని మిక్సీ ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అవుతుందండి. అలా పెట్టుకుంటేనే మంచిది. బెల్లం వేస్తాం కదండి, లేత పొట్టలు అయితే జోరుగా కొంచెం లూజ్గా ఉంటుంది, గట్టి పొట్టలు అయితే మట్టుకు అలాగా గట్టిగా ఉంటుంది, బెల్లం ఎక్కువ పట్టిద్ది. సో ఇది నేను కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే గట్టి పడింది కాబట్టి వేసేసాను. అలా వచ్చాయండి, కరెక్ట్గా వచ్చాయి, కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఎప్పుడైనా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలానే బోర్లు ప్రిపేర్ చేసుకోండి, చాలా ఈజీ అండి. ఒలుసుకోవటమే కొంచెం కష్టం, కానీ మిక్సీ పట్టామా, బెల్లం కలిపి వేసేసామా, అంతేనండి. టేస్టీగా ఉంటాయి. కానీ ఇవి నిలవ ఉండవండి, టూ డేస్ కన్నా ఎక్కువ ఉండవు, బూజు వచ్చేస్తాయి. కానీ ఒకటి ఈరోజు వండామంటే రేపు అంతవరకే, తర్వాత మూడో రోజు బాగోవండి. ఇలా వండుకొని ప్రిపేర్ చేసుకొని తినండి. మా చిన్నప్పటి నుంచి మేము చేసుకుంటానే ఉంటామండి. ఈ నాటు మొక్కజొన్నల వరకే మీరు తీసుకొని కాలుస్తారు చూసారా, నిప్పుల మీద కాలుసి తింటామే, వాటితోనే బూరెలు చేసుకోవాలండి. స్వీట్ కారంతో చేస్తే రావండి. ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా మెత్తగా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయండి. Bye bye.